ఎందుకని? కొలెస్ట్రాల్ ఎక్కడ పెరిగిపోతుందేమో అని భయం చేత. నెయ్యి తాగే ధైర్యం ఎవరికైనా ఉందా? నెయ్యి తాగుతారా ఎవరైనా? ఎందుకని? కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది. కానీ నెయ్యి వల్ల ఆయువు పెరుగుతోందంటే నెయ్యి ఎందుకు తినడం మానేస్తున్నారు? అంటే నెయ్యి చేసే పద్ధతి పాడైపోయింది. నెయ్యి దేంట్లో తయారు చేయాలి? ముందర పాలు కాయాలి, అవి చల్లారబెట్టాలి, దాన్ని పెరుగు చేయాలి, అప్పుడు దాన్ని చిలకాలి, అందులోంచి వెన్న రావాలి, అది కాయాలి, అప్పుడు నెయ్యి రావాలి. అలా కాస్తే మన ఇంటి వెనకాల ఎక్కడో పొయ్యి పెట్టి అక్కడ నెయ్యి కాస్తే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకందరికీ కూడా ముక్కు అనిపించేది. రోడ్డు మీద వెళ్ళేవాడు. అలా కాస్తే గిన్నెకి కింద నల్లగా ఏదో అవుతుందని ఏమంటారు? గోపు. అది ఒక్కటి తిన్నా చాలండి, భలే బాగుండేది. ఇప్పుడు మన ఇళ్లలో వాడే నెయ్యి పట్టుకొచ్చి ముక్కులో స్ప్రే చేసిన వాసన అనేది దాంట్లో ఎందుకు లేదు? ఎందుకు లేదు? నేతి తప్ప, పాల తప్ప, చేసే ప్రాసెస్ తప్పయా. నువ్వు పాలలోంచి వెన్న తీస్తున్నావు, పాలలోంచి వెన్న తీయవు. ఒక ఆయన అన్నట్టండి, మామిడి రసము ఆరోగ్యము బాగుండును. ఏంటది? ఏది బాగుండేది? మామిడి రసం చాలా బాగుంటుందండి, భలే ఆరోగ్యం అండి అన్నాడు. వెంటనే పాపం వాడి ఇంట్లో ఒకటి చూశాడు, అక్కడ కొన్ని మామిడి చెట్లు కనిపించాయి. మామిడి చెట్ల మీద కొన్ని కాయలు కనిపించాయి. మామిడి చెట్ల మీద ఉండే కాయలు ఎలా ఉంటాయి? గబగబా నాలుగు కాయలు తీశాడు, దాన్ని మిక్సీలో వేశాడు. ఏమొస్తుంది అందులో? మామిడి రసం. ఆ రసం ఎలా ఉంటుంది? పుల్లగా ఉండును. ఆ రసం తాగాడు. తాగగానే ఏమైంది? వీడు మాకైనట్టే అయింది, గొంతుకపాయ. అక్కడి తుమ్ము, జలుబు, దగ్గు ఇవన్నీ పట్టుకున్నాయి. వెంటనే వాడు రాశాడు, మామిడి రసము ఆరోగ్యానికి హానికరము.
ఒప్పుకుంటారా మీరు? ఏ చేసే విధానం వేరు. ఎలా చేయాలి మామిడి రసం అంటే? మామిడి ముందర పండాలి, ఆ పండిన దాంట్లోంచి పిండాలి, ఆ పిండిన రసాన్ని తాగాలి. ఎలా ఉంటుంది అప్పుడు? అది తీయగా ఉంటుంది. నెయ్యి వల్ల కొలెస్ట్రాల్ వస్తుంది అంటే నేతిదా తప్పు? నువ్వు నేతిని ఎక్కడి నుంచి చేస్తున్నావు? అందరు పాలని కాయాలి, అదొక కెమికల్ ప్రాసెస్. వాటిని చల్లబెట్టాలి, అదొక కెమికల్ ప్రాసెస్. దాన్ని చిలకాలి, తోడు పెట్టాలి, అదొక కెమికల్ ప్రాసెస్. దాన్ని చిలకాలి, అదొక కెమికల్ ప్రాసెస్. అప్పుడు కాయాలి, అదొక కెమికల్ ప్రాసెస్. 5 ప్రాసెస్లు దాటితే వచ్చే నెయ్యి, దాన్ని నెయ్యి అంటారు. నువ్వు అదేం లేకుండా పాలలోంచి చిలికి దాంట్లోంచి క్రీమ్ తీసేసి కాస్తే అది నీకు రోగాన్ని కాకపోతే దేన్ని ఇస్తుంది? ఈవేళ మనం చేసే పద్ధతులు అలా ఉన్నాయి. చూడడానికి టైం ఉంటుంది, టీవీలు చూడడానికి టైం ఉంటుంది, ఫోన్లో బాతాకానీకి టైం ఉంటుంది, కానీ మన పని చేసుకోవడానికి టైం ఉండదు. కోరి కోరి మనం రోగాలను తెచ్చుకుంటున్నాం. నువ్వు అన్ని చేసినా ఆ ఇచ్చే పాలు మళ్ళీ దేశీ గోవు నుంచి వచ్చిన పాలలోంచి అయితేనే దాని పేరు నెయ్యి. అది కూడా ఆవులాగే కనిపిస్తోంది కనుక మేము దాని పాలు తీసుకున్నామంటే జెర్సీ పాలు అసలు పాలే కావు. అవి ఆరోగ్యానికి మంచిది కాదండి. కానీ ఈవేళ మనకి అవి తప్ప వేరే దొరకటం లేదు. జనాభా క్షీణించిపోయింది. వదిలేద్దాం అలాగా? వదిలేద్దామా? జనాభా క్షీణించిపోతే పోనిద్దామా? నువ్వు జనాభా క్షీణించిపోతే పోని అని వదిలేస్తే మరొకడెవడో తన జనాభాని పెంచుకుంటాడు, చివరికి నీ వంశాలే లేకుండా చేస్తాడు. మంచిదా అది? మన కుటుంబాలు పెరగాలి, మన వంశాలు బాగుండాలి, మన సంతానం ఆరోగ్యంగా ఉండాలి, తినే తిండి బాగుండాలి, పండే పంట బాగుండాలి, మనకి తోడ్పడే పశు సంపద మంచిగా ఉండాలి. మా గోదాదేవి తిరుప్పావైలో ఇదే చెప్పింది.
గోదాదేవి చెప్పింది, ఓంగు పెరుం సెన్నెరూడు కయ్యరుగడ. పంట పొలాలు ఎలా ఉండాలో చెప్పిందండి తల్లి. పాడి ఎలా ఉండాలో చెప్పింది, పంట ఎలా ఉండాలో చెప్పింది. పంట ఎలా ఉండాలి? ఓంగు పెరుం సెన్నెరూడు, ఎర్రధాన్యపు కంకులు పెరిగితే ఒక చేనుకి ఒకటే దుబ్బా అన్నట్టు పెరగాలండి. వాటి మధ్య నీరు ఉండాలి, నీళ్లలో చేపలు తిరగాలి, అవి ఏనుగు గున్నల్లాగా పెరగాలి, మధ్యలో కలువలు రావాలి, తిరిగే చేపల స్పర్శ చేత కలువలు ఊగాలి, తేనెలు ఊరాలి, తుమ్మెదలు అందులో చేరాలి, ఊయల పడక మీద పడుకున్నట్టుగా తేనె తాగుతూ అవి అందులో ఊగుతూ ఉండాలి. ఇవి త్రివిక్రముడు పెరిగినట్టుగా ఒక్కొక్కటి అలా పెరిగితే ఆ పైనుండే ధాన్యపు కంకుల్ని ఇలా చూడాలి, ఇలా చూడాలి, ఇలా చూడాలి.